రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. మొయినాబాద్ మున్సిపల్ పరిధిలోని చిలుకూరులో గల ఇంద్రారెడ్డి కాలనీలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో భాగంగా వారు ప్రచారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థులను అధిక మెజారిటీతో గెలిపించాలని ఆవశ్యకత ఎంతైనా ఉందని పేర్కొన్నారు. గతంలో చేవెళ్లలో కేవలం ముగ్గురు సర్పంచ్లే ఉన్నారని, కాను నేడు ఆ సంఖ్య 30కి చేరిందన్నారు అని కార్యకర్తలకు గుర్తు చేశారు. ఇదే ఉత్సాహాన్ని మరికొంత తోడే కష్టపడితే మొయినాబాద్ మున్సిపాలిటీపై కాషాయం జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఓటర్లు కూడా ఆలోచిస్తున్నారని, ఏ పార్టీకి ఓటు వేస్తే ఎవరికి న్యాయం జరుగుతుందో ప్రజలు కూడా ఆలోచిస్తున్నారన్నారు. బీజేపీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించుకుంటే కాలనీలో మౌలిక వసతుల కల్పనతో పాటు కమ్యూనిటీ హాల్, వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి సివరేజ్ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బీజేపీ మొయినాబాద్ మున్సిపల్ చైర్మన్ పదవి కైవసం చేసుకున్న అనంతరం మొయినాబాద్ మున్సిపాలిటీగా ఉన్న పేరును చిలుకూరు మున్సిపాలిటీగా పేరు మారుస్తామని ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో 22వ వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి గున్నాల గోపాల్రెడ్డి మాట్లాడుతూ చిల్కూరులో పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA KS Ratnam, Saroor Nagar corporator Akula Srivani, Serilingampally నియోజకవర్గ contestant MLA Ravikumar Yadav, BJP senior నాయకులు అంజన్ కుమార్ గౌడ్, కంజర్ల ప్రకాష్, చన్వేలి ప్రభాకర్ రెడ్డి, గున్నాల గోపాల్ రెడ్డి, మోర నరసింహారెడ్డి, మంచిరేవుల శ్రీరాములు, దుర్గా నరేందర్, సహదే గౌడ్, మండల బీజేపీ అధ్యక్షులు దారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పార్ట్లు ఉంటాయి, ఇండ్లు మంచిగా ఉంటాయి. ఎక్కడనైతే డబుల్ ఇంజన్ సర్కార్ ఉందో అక్కడ ప్రతి ప్రాజెక్ట్ ప్రత్యేకంగా ఇండ్లు ఎట్లుంటాయో చూడండి, ఇక్కడ ఎట్లున్నాయో చూడండి. ఇక్కడ కూడా పైసలేమో అక్కడ ఇస్తుండ్రు, ఎక్కడి నుంచి? మోడీ గారు ఇస్తుండ్రు. దాన్ని ఏమంటారు? దాన్ని మోడీ గారు ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద డబ్బులు ఇస్తుండ్రు. వీరు దాని పేరు మార్చిండ్రు. పేరు మార్చి ఇందిరమ్మ ఇల్లు అంట. అంటే మా పైసలు కూడా ఉన్నాయి. అవును, మీ పైసలు కూడా ఉన్నాయి, కానీ ఇచ్చేదైనా అలా ఈయన మీ పైసలు. కానీ మా పైసలు 1,70,000 పెట్టుకున్నారు. మళ్ళా బాత్రూంలోకి ఇచ్చే పైసలు మోడీ అవి కూడా ఇలా కలిపిండ్రు. హాస్యంగా మాట్లాడుకుంటాం కానీ వాళ్ళు చేసే అన్యాయం మనకు. వాళ్ళు ఇంతకుముందు రత్నం గారు చెప్పిండ్రు, ఇప్పుడే శ్రీవాణి గారు చెప్పిండ్రు, రవికుమార్ గారు చెప్పిండ్రు. వాళ్ళైతే నిజంగానే ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్. ఇంకోటి, అన్నిట్ల ధనికమైన జిల్లా భారతదేశంలో ఢిల్లీ పక్కకు గుడ్గాం ఉండే. ఇప్పుడు అన్ని ధనమైన జిల్లా మొత్తం భారతదేశంలో రంగారెడ్డి జిల్లా.
మళ్ళీ అన్నిట్లా ధనం ఇక్కడ ఉంటే ఈ ఇండ్లు ఎట్లు ఎందుకు, గా రోడ్లు ఎందుకు అట్లున్నాయి? ఎందుకంటే పాతోడు మొత్తం ఆ జిల్లాను దోసుకొని కాళేశ్వరంకు మరిచ్చిండు. ఇప్పుడు కొత్త ఆయన దగ్గర పైసలు లేవు, అయినా కూడా ఎక్కడ పోతున్నాయి మన పైసలు? మనీ అంత తెలంగాణ ఎక్కడికన్నా పోతున్నాయి మనీ. కానీ ముఖ్యంగా మొట్టమొదలు మా దాని మీద దృష్టి పెట్టాలి. అభివృద్ధి మన దానికి అయిపోయినాకనే వేరే దగ్గర చేయాలి. తప్పనిసరిగా మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఇంకోటి ఏంటంటే నాకు నమ్మకం ఉంది.